ఈరోజు ఒక మూడు డ్రోన్లు ఇప్పిస్తున్నాం సార్ మన కిసాన్ డ్రోన్ కింద.
రీసెంట్ గా అయిన డ్రోన్ లాంచ్ అయిన డ్రోన్ సార్ ఇది. ప్రెసిషన్ అగ్రికల్చర్ కోసం ఒక క్వాడ్ కాప్టర్ చేసాము, తమ ద్వారా లాంచ్ చేపిద్దామని చెప్పి.
ఈరోజు మూడు డ్రోన్స్ ఇస్తున్నాం, ఐదు డ్రోన్లు ఇస్తున్నాం ఐదు మందికి. ఫార్మర్స్ వేరేనా?
సార్ ఇది ప్రెసిషన్ అగ్రికల్చర్ చేసిన డ్రోన్.
నీళ్ళు లేక బాగా ఇబ్బంది పడుతున్నారు సార్. నాలుగు ఊళ్ళు డ్రాటుతోటి భయంకరంగా ఇబ్బంది పడుతున్నారు సార్. అంతకుముందు మీరు కోడుమూరుకు వచ్చారు సార్, మీటింగ్లో చిన్న చెరువు ఆగలేదని చెప్పారు సార్ మీరు. కానీ మీరు వెళ్ళిపోయిన తర్వాత మొత్తం డ్రాట్ అయిపోయి నాది పది ఎకరాల కింద ఎండిపోయింది సార్.
ఎక్కడ ఇది? ఏ కా ఏ కాన్స్టిట్యున్సీ అమ్మా? మీదే వాళ్ళదా?
ఆలూరు లాస్ట్ గ్రామం సార్.
Kodumur sir.
ఇది ఒకసారి తీసుకోండి, నేను మాట్లాడతాను.
ఎస్, ఇది మొత్తం ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు లాస్ట్ ఖరీఫ్లో చేశాను sir.
ఏం చేయాలని వర్కౌట్ చేయండి అవన్నీ. What is the impact, what is the cost saving for acre?
Impact is the చేసిన అతను ఐదు వేల ఎకరాలు చేశారు ఈయన.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, మళ్ళీ మంచిది వస్తుంది, చేస్తాం చేద్దాం ధైర్యం.
చెప్పమ్మా.
సార్ డ్రోన్ ద్వారా నేను ఉపాధి పొందుతున్నా సార్. దాని ద్వారా నిరుద్యోగ సమస్య మనకి ఇబ్బంది లేకుండా సార్.
ఎన్ని ఎకరాలు చేసావు?
నేను మామూలుగా ఇయర్కి రెండు వేల ఐదు వందల దాకా చేస్తున్నా సార్. దాని ద్వారా నేను చేస్తున్నా సార్.
రెండు వేల ఐదు వందల ఎకరాలు చేస్తున్నావు. ఏమేమి పనులు చేస్తున్నావు?
సార్ మొక్కజొన్నకి, వరికి
ఏమేమి అప్లికేషన్లు ఏమేమి చేస్తున్నావు?
నేను స్ప్రే ఒకటి
యూస్ కేసెస్ స్ప్రే ఒకటే చేస్తున్నావు.
స్ప్రే ఒకటే సార్, స్ప్రే. అవును సార్.
దీనివల్ల ఏంటి లాభం ఏంటి?
సార్ రైతుకి దీనివల్ల అతను ఎక్కువ కష్టపడకుండా దానికి హెల్త్ దెబ్బతిన్న రైతుకి దానివల్ల దానికి మందు ఒక మనకి థర్టీ పర్సెంట్ అతనికి మందు కూడా ఆదా అవుతుంది సార్ దానికి రైతుకి.
ఎంత లాభ ఎంత లాభం వస్తుంది? సేవింగ్ ఎంత వస్తుంది?
దాని ద్వారా వాడడం వల్ల మనిషి తక్కువ టైంలో ఎక్కువ మందు కొడతారు సార్.
ఫర్టిలైజర్ కన్వెన్షన్ సార్. ఇది డ్రోన్ సార్. హండ్రెడ్ పర్సెంట్లో ఫార్టీ పర్సెంట్ మిగులుతుంది సార్ డ్రోన్ ఫర్టిలైజర్ కాస్ట్. ఇక్కడ టూ సిక్స్టీ సిక్స్ ఇది నానో సార్. ఇది నానో అయితే టూ ట్వంటీ ఫైవ్కి వస్తుంది. ఓవరాల్గా ఒక ఎకరా మీద మీద మిగులుతుంది సార్. ప్యాడీని బట్టి మారుతుంది, ఒక క్రాప్ని బట్టి మారిపోతుంది. ఇది ఒక కేస్ అనాలిసిస్ చేశాం సార్. చేసి ప్రతి crop
one lakh twenty thousands ఏంటి
గ్రాస్ ఇన్కమ్ ఎక్స్పెన్స్ sir అది.
నెట్ ఇన్కమ్ ఫర్ ఎకరాకా?
మన నెల ఇన్కమ్ సార్, ఒక ఒక
ఎస్ సార్, ఎకరా అంత ఎకరా క్యాలిక్యులేట్ చేశాం సార్. ఒక ఎకరా క్యాలిక్యులేట్ చేసాం.
ఒక ఎకరాకు అంత ఎట్ట అవుతుంది? ఎంత ఎంత సేవింగ్?
ఇది అతనికి సేవింగ్ కాదు సార్. ఇది యాక్చువల్గా
రెండు
మంత్లీ
మంత్లీ ఇన్కమ్ సార్
లక్షలు నీకు వచ్చేది,
ఇన్కమ్ సార్, ఒక నెల ఇన్కమ్ సార్.
ఇతనికి.
అవును సార్, ఒక నెలకు ఇన్కమ్
ఇతని ఇతనికి
ఎస్
వన్ ట్వంటీ దాకా సార్.
వస్తుంది. అది ఒక రైతుకి ఎంత వస్తుంది?
రైతుకి ఇక్కడ ఉంది నెక్స్ట్ దాంట్లో రైతుకు ఓవరాల్
సార్ రైతుకి దీ మందు కొట్టడం వల్ల అతనికి ఏమవుతుందంటే మందు సేవ్ అవుతుంది సార్.
ఐదు
అతను ఆరోగ్యపరంగా ఇబ్బంది పడకుండా ఉంటుంది సార్.
అంత అవుతుంది, బాగానే ఉంది. అతనికి ఏం ఆదాయం ఎంత సేవ్ వస్తుంది?
అతనికి స్ప్రేస్ తక్కువ పడుతుంది సార్.
వంద రూపాయలు సార్, ఎకరాకు వంద రూపాయలు
అతనికి మందు తక్కువ వాడడం పడుతుంది దీన్ని కొట్టడం ద్వారా.
ఓవరాల్గా ఒక సీజన్లో అతనికి ఎంత లాభం వస్తుంది? నేను అడిగిన దానికి డైరెక్ట్
స్ప్రేయింగ్ తగ్గుతుంది సార్ అతనికి, స్ప్రేయింగ్ కూడా తగ్గిపోతుంది మందు కొట్టడం అంటే.
అవన్నీ నాకు తెలుసు, నాకు నేర్పిస్తా టెక్నాలజీ.
అవును సార్, అవును.
నువ్వు కథలు చెప్తాను.
sir. Red
నేను అడిగి
ఒక పదిహేను వందల దాకా అట్లా మిగులుతుంది సార్. ఒక ఎకరం మీద ఒక పదిహేను వందలు అట్లా
Sir
sir
మిగులుతుంది సార్ ఆయనకి మామూలుగా.
calculate చేసాం సార్.
red red gram red gram మీద మూడు మూడు వేలు సార్,
యాక్చువల్గా ఫోర్ స్ప్రేయింగ్స్ వేస్తున్నారు, ఒక స్ప్రేయింగ్ తగ్గిపోతుంది, three sprayings enough.
What is the saving?
మూడు వేలు సార్, మూడు వేలు మూడు వేలు సార్.
యావరేజ్గా మూడు వేలు
రెడ్ గ్రామ్ అయితే మూడు వేలు sir
మూడు వేలు ఫర్ ఎకరాకు only pesticide తగ్గుతుంది.
per acre, only pesticide.
అంతే సార్.
Sir Season కి రెండు వేల ఎకరాల దాకా స్ప్రేయింగ్ జరుగుతుంది పర్ డ్రోన్.
Yes.
ఈయన ఒక విలేజ్ మొత్తం చేశాడు సార్, ఐదు రెండు వేల ఐదు వందల ఎకరాలు చేశారు.
అవన్నీ కూడా ఫోకస్డ్ అప్రోచ్ పెట్టి ఇప్పుడు స్కేలింగ్ కూడా చేసి నాకు ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తీసుకో.
ఎస్ ఎస్ పెడతాను. ఎస్,
ఉంటుంది సార్.
ఓకే అమ్మా, thank you.
ఈరోజు ఐదు ఇస్తున్నాం సార్. ఇది మన మన స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్.
ఓకే, ఇంకా చాలా వరకు ఇవ్వచ్చు.
ఎస్.